ఋతువులు వాటి ధర్మముల గురించి తెలుసుకుందామండి. నెలలు రెండు నెలలు కలిపి ఒక ఋతువు కింద వస్తుంది. చైత్రము, వైశాఖము రెండు నెలలు కలిపి వసంత ఋతువు అవుతుంది. దీనిలో దాని ధర్మం ఏంటంటే చెట్లు చిగిర్చి పూలు పూ పూస్తూ ఉంటాయి. జ్యేష్ఠ ఆషాఢ మాసాలు ఈ రెండు నెలలు కూడా గ్రీష్మ ఋతువు. ఈ రెండు నెలల్లో ఎండలు బాగా ఉంటాయండి. శ్రావణము, భాద్రపదము ఈ రెండు నెలల్లో కూడా వర్ష ఋతువు, వర్షములు బాగా పడతాయి. అశ్వయుజము, కార్తీకము ఈ రెండు నెలలు కలిపి శరదృతువు కింద వస్తుంది. శరదృతువులో చక్కగా మంచి వెన్నెల కాస్తుంది. తర్వాత వర్షాలు పడి నీరు ఇంకిపోయి బురద కూడా కొంచెం కొంచెం ఇంకుతూ ఉంటుంది. మార్గశిర పుష్పమాసములు హేమంత ఋతువు. ఈ రెండు నెలలు కూడా హేమంత ఋతువులు. మంచు బాగా కురుస్తుందండి, చల్లగా ఉంటుంది. మాఘ ఫాల్గుణ మాసములు ఈ రెండు నెలలు కూడా శిశిర ఋతువు. చెట్లు ఆకులు రాలుస్తాయి. ఈ చెట్లు ఆకులు రాల్చి ఎండిపోయిన తర్వాత మన చైత్రమాసం మొదలవగానే మళ్ళా చెట్లు చిగిర్చి పూలు పూస్తుందన్నమాట. Thank you.